Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnayak గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం సార్. నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ఇంట్లో దైవిక మొక్కలు లేకపోతే దైవిక వృక్షాలు ఉండటం అనేది ఎప్పటికప్పుడు కన్ఫ్యూజన్ని క్రియేట్ చేస్తూనే ఉంటుంది.
Yeah
ఇది పెంచుకోవచ్చా, పెంచుకోకూడదా, పెంచుకుంటే ఏమవుతుంది, ఎక్కడ పెట్టుకోవాలి, మనం చేయకూడని తప్పులు ఏమైనా చేస్తే దుష్ఫలితాలు ఏమైనా ఉంటాయా, ఇట్లా రకరకాల కన్ఫ్యూజన్స్ ఉంటాయి సార్. సో కొన్ని సెట్ ఆఫ్ Plants గురించి నేను రాసి పెట్టుకున్నాను సార్.
yeah sure sure
వాటిని ఒక్కొక్కటిగా అడుగుతాను. అవి ఉంటే వచ్చేటటువంటి ఫలితాలు ఎక్కడెక్కడ అంటే వాస్తు నిపుణులుగా కూడా చెప్పండి, ఏ ప్రదేశంలో దాన్ని కనుక పెడితే ఇంకాస్త ఎక్కువ అంటే దాని పవర్ని amplify చేస్తుంది, ఇవన్నీ ఒకసారి అడుగుతాను sir.
yeah sure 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 తప్పకుండా
So to start with తులసి. ఏ ఇల్లు కూడా ఉండదు తులసి లేకుండా.
తప్పకుండా చాలా మంచి, ఎందుకంటే అమ్మవారి ఇది స్వరూపంగా చెప్తూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే తులసి మొక్క విషయంలో సకల దేవతలకి అందరికీ, ఇంకా ఒకరికని కాదు, సకల దేవతలని పూజించిన ఫలితం వస్తుందని చెప్తారు. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఏదైనా ఒక మొక్కని ఒక మంచి సమయంలో కనుక ఇంట్లో పెట్టుకుంటే, ఇంట్లో కానీ అవుట్డోర్ ప్లాంట్ కానీ ఇండోర్ ప్లాంట్ కానీ పెట్టుకున్నప్పుడు ఒక మంచి సమయం ముహూర్తం చూసుకుని పెట్టుకుంటే, మనకు ఒక సామెత ఉంది, గొడ్డు వచ్చిన వేళ బిడ్డ వచ్చిన వేళ, అలాగే మొక్క వచ్చిన వేళ అని కూడా మనం పెట్టుకోవచ్చు, మంచి ఫలితం ఇస్తుంది.
అవునండి. అవును,
ఎందుకంటే ఈ దైవిక వృక్షాలకి మనం చూడ్డానికి, బయటికి చూడ్డానికి ఒక వృక్షంలా కనిపిస్తుంది, కానీ అందులో సిద్ధులు దేవతలు వాళ్ళందరూ ఉంటారు. అందులో మీకు చూడండి, ఆయుర్వేదంలో కూడా మనకి రోగాలు ఎలా తగ్గుతాయి, వనమూలికలు బెరడు నుంచి, మూలం నుంచి, కొన్ని ఆకుల నుంచి.
బెరడు నుంచి తీస్తారు. అవును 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 సార్, అవును,
మరేంటి ఈ వ్యక్తికి లోపల ఎక్కడో హెల్త్ ఇష్యూ ఉన్నది, అది ఎలా తగ్గిస్తుంది అంటే because of ప్రకృతితో మనకు సంబంధం ఉంది.
ఎగ్జాక్ట్లీ
ప్రకృతిలో దాని ఔషధ రూపంలో తీసుకునేది ఉంటుంది, అందులోంచి వచ్చేటువంటి ఒక దైవ సంబంధించిన దాంట్లో కూడా ఉంటుంది. మీరు ఒక బిఎం హెగ్డే పేరు ఎప్పుడైనా విన్నారా మీరు?
విన్నాను సార్.
ఆయన ఒకసారి ఒక స్పీచ్ చెప్పాడు. ఆయన ఏంటంటే అమెరికాలో ఒక దంపతులకి చక్కగా ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయికి ఎన్ని మందులు వాడినా అతని అనారోగ్యం తగ్గట్లే. అప్పుడు అనుకోకుండా ఒక వ్యక్తి వాళ్ళ ఇంటికి వచ్చి, ఏమైంది మీ అబ్బాయి ఎలా ఉన్నాడంటే, ఇట్లా ఏం తగ్గట్లేదు, ఏంటో అర్థం కావట్లేదు, అన్నీ చేసినా అంటే ఆయన ఒక విషయం చెప్పాడు. మీ ఇంటి బయట ఒక చక్కటి వృక్షం ఉంది, దాన్ని మీ అబ్బాయిని హగ్ చేసుకోమని చెప్పండి, రోజు తగ్గిపోతుంది అన్నాడు. అంటే వాళ్ళు చాలా లైట్ తీసుకున్నారు, ఏంటి ఇన్ని మెడిసిన్స్ వాడుతున్నారు తగ్గట్లేదు, దాన్ని హగ్ చేసుకుంటే తగ్గడం ఏమిటి తగ్గడం ఏమిటి అని అనుకున్నారు.
మొక్కలకు దండం పెట్టు, హక్ చేసుకోవడం.
సరే అని ఏదో మొహమాటం కొట్టి తలకాయ ఊపి చక్కగా నవ్వుకుంటూ ఆయన వెళ్ళిపోయాడు. కానీ వాళ్ళు మాత్రం ఎక్కడా అబ్బాయికి చెప్పలేదు. కానీ ఆ రోజు ఆ అబ్బాయి అతిథి వచ్చి చెప్పినప్పుడు ఆ అబ్బాయి పక్క రూమ్లో ఉండి విన్నాడు ఈ మాట. సఫర్ అవుతుంది ఆ అబ్బాయి కదా, సరే ఏముంది ఒకసారి నేను రోజు హగ్ చేసుకుంటే అయిపోతుంది, రోజు వెళ్ళి పట్టుకునేవాడు దాన్ని.
ఎస్,
త్రీ మంత్స్ ఆఫ్ స్పామ్ అతనికి ఉన్న అనారోగ్యం పూర్తిగా పోయి ఆరోగ్యంగా మారి. అప్పుడు వాళ్ళు ఒకరోజు చూస్తే ఆ అబ్బాయి హగ్ చేసుకుంటున్నాడు దాన్ని ఒక పది పదిహేను నిమిషాలు. అంటే ఒక వృక్షంలో ఎంత శక్తి ఉంటుంది అనేటువంటి దాన్ని మనకి మహర్షులు చెప్పారు.
బా యా సార్, రైట్.
అందుకే తులసి మొక్కను పూజించడం, బిల్వపత్రంతో మనం శివుణ్ణి అభిషేకం చేయడం, ఇవన్నీ చేస్తూ ఉంటాం.
అవును సార్, అవును సార్.
సో ఇక్కడ మీరు తులసి అన్నారు కాబట్టి తులసిలో సకల దేవత ఆరాధన ఉంది, సకల దేవతలు ఉంటారు, సకల దేవత ఆరాధన చేసిన ఫలితం వస్తుంది.
ఉంటుంది, కొలువై ఉంటారు. అద్భుతం
ఇంకోటి ఏంటంటే తులసికున్నటువంటి గొప్ప తత్వం ఏమిటి శాస్త్రాల్లో చెప్పింది ఏమిటంటే ఆయుష్ని పెంచుతుంది, ఇంట్లో వాళ్ళు ఉండే ఆయుష్ని పెంచుతుంది అని చెప్తూ ఉంటారు. ఇంట్లో వాళ్ళు అనారోగ్యంతో ఉంటే అనారోగ్య సూచనలు తగ్గిస్తుంది. ముఖ్యంగా తులసి మొక్కను కనుక దక్షిణం వైపు పెడితే ఎవరైనా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి అపమృత్యు దోషాలు పోతాయి.
అద్భుతం. అయితే దక్షిణంలో ఉండాలి.
అది ఉండాలి. తూర్పు కూడా ఉండొచ్చు, తప్పేం లేదు, కానీ దక్షిణం తులసి మొక్క పర్టికులర్గా వాళ్ళకి మనం చూడండి దక్షిణే శయంతత అనేటువంటి శ్లోకం ఉంటుంది వాస్తులో.
పర్టికులర్.
అంటే దక్షిణం వైపు తలబెట్టి పడుకో, లేదా దక్షిణంలో ఒక బెడ్రూమ్ వేసుకోవాలి. దక్షిణానికి యముడు కారకుడు, దక్షిణానికి కుజుడు కారకుడు. మనకి ఎనర్జీ వచ్చే ప్లేస్ అది, నార్త్ పుల్ అంటూ ఉంటాం. కాబట్టి మనకి ఎనర్జీ ఫామ్ అయ్యేటువంటిది, ఎనర్జీ వచ్చేటువంటిది దక్షిణంలో ఉండడం మూలంగా మనం ఈ యొక్క ఎనర్జీని మనం పొందుతాం. అది
రైట్ రైట్ అద్భుతం సార్. అలాగే రావి, రావి కూడా త్రిమూర్తులు కూడా కొలువై ఉండేటటువంటి ఒక చెట్టుగా దాన్ని అభివర్ణిస్తుంది శాస్త్రం.
అవును,
కాబట్టి ఈ రావి చెట్టు జనరల్గా ఇంట్లో ఉండవు, కానీ ఒక్కొక్కసారి గోడలకి అది వచ్చేస్తూ ఉంటుంది.
పెట్టుకోరు, వచ్చేస్తుంటుంది, దాన్ని తీసేయాలంటారు. బట్ ఇంట్లో అయితే పెంచుకోరు ఎవరు కూడా.
తీసే ఆఫ్ కోర్స్ పెంచరు, కానీ దాని వైశిష్ట్యం ఒక్కసారి చెప్పండి
అవును, అంటే ఎందుకు పెంచుకోరు అంటే రావి చెట్టుకు ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉంటుందో మనం చూడండి, ఇప్పుడు ఆలయం చాలా పవిత్రమైంది, కానీ ఆలయం పక్కన ఇల్లు ఉండకూడదు అంటాం, నీడపడకూడదు.
సార్. నీడ పడకూడదు అంటారుగా.
ఎందుకంటే మనం రకరకాల దీంట్లో ఉంటాం. ఒక్కోసారి ఇంట్లో నాన్ వెజిటేరియన్ వండుకునే అలవాటు ఉంటుంది, బయట చేరుతారు, కొన్ని శుచి సంబంధించి కొన్ని ఉంటాయి.
అవును సార్.
అలాంటివి దానికి కనెక్ట్ అవ్వకూడదు కాబట్టి మనం ఆలయాల పక్కన ఇల్లు కట్టుకోం ఆనుకోని. కానీ అదే సేమ్ ఎనర్జీ రావి చెట్టుకు కూడా ఉంటుంది కాబట్టి నాన్న నువ్వు ఏ పరిస్థితుల్లో ఎలా ఉంటావో తెలియదు కాబట్టి అది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వృక్షం కాబట్టి కేవలం అది గుడ్ టెంపుల్స్లో ఉండడం, ఆలయాల్లో ఉండడం మనం చూస్తూ ఉంటాం.
అండ్ దాని రూట్స్ కూడా చాలా పెద్దవి.
చాలా పెరిగిపోతాయి అసలు. ఇంకోటి ఏంటంటే మీరు అన్నట్టుగా మంచి పాయింట్ లేవదీశారు మీరు. ఆ రూట్స్ ఎప్పుడైతే కిందకి వెళ్ళిపోతాయి ఇల్లును కూడా పాడు చేసేస్తుంది.
Of course.
అది కూడా ఒక కారణం. ప్లస్ నేను చెప్పినటువంటిది కూడా రావి చెట్టుకు ఉండేటువంటి శక్తి ఏమిటి అంటే మనకి చూడండి ఒక్కోసారి లైఫ్లో కొన్ని వంశాల పరంగా కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి చూసారా. వంశం వంశం మొత్తం పాడైపోతుందండి, మా ఇంట్లో ఎవరు కూడా ఫార్టీ ఫైవ్ మించి బ్రతకలేదని చెప్తూ ఉంటారు, ఎవరికి వివాహం అవ్వట్లేదని చెప్తూ ఉంటారు. అలాంటి వారు ఇంట్లో పెంచుకోవడం కాదు కానీ ఆలయానికి వెళ్ళి ఎవరైతే రావి చెట్టు చుట్టూ తిరుగుతారో రావి చెట్టుకి రోజుకి ఇరవై మందికి వాళ్ళ యొక్క బాడీలో సంతానం లేమి ఉన్నటువంటి వారికి సంతానం లేమి పోగొట్టే శక్తి ఉంటుంది దానికి ప్రదక్షిణం కనుక చేసినట్లయితే.
అవును
మనకి ఇక్కడ చాలా తక్కువగానే అసలు నార్త్ సైడ్ అయితే దానికి ఒక దారం చుడతారు.
అవును అవును
అంటే ఏమీ లేదు, వీళ్ళ చేతి నుంచి ఒక దారం వాళ్ళ దాని చుట్టూ తిరుగుతున్నప్పుడు ఈ ఆరా కనెక్ట్ అవుతుంది దానికి. ఎప్పుడైతే ఈ ఆరా వెళ్ళి దానికి కనెక్ట్ అయిందో, ఆ ఆరా వీళ్ళ ఆరా కనెక్ట్ అయినప్పుడు వీళ్ళలో ఉండేటువంటి ఆరా ఎనర్జీస్లో ఎక్స్చేంజ్ జరిగినప్పుడు వీళ్ళకి ఆటోమేటిక్గా నెగిటివ్ ఇవి పోతాయి.
Right sir. ఆ దారం కట్టేంతసేపు కూడా ఆ చెట్టు దగ్గర ఉండడం, దాన్ని గాలి పీల్చుకోవటం, ఇవన్నీ కూడా జరుగుతాయి.
దానికి మనం చేస్తాం. Yeah! Exactly.
యాక్టివిటీస్ ఎందుకే వచ్చాయి.
Exactly. ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ. మామూలు విషయం కాదండి అది.
<laughs> డెఫినెట్లీ చిన్నగా చూస్తాం, మూఢనమ్మకంగా చూస్తాం.
చాలా గొప్ప విషయం. బట్ మనం చాలా చిన్నగా చూస్తున్నాం దాన్ని.
దాని వెనకాల యాక్టివిటీ ఎందుకు పెట్టారు అని ఆలోచించు.
ఎగ్జాక్ట్‌లీ. అసలు మూఢనమ్మక అసలు మూఢనమ్మకాలు వేరు. వీటిని మూఢనమ్మకాలు అనుకుంటాం మనం. <chuckles>
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ప్రతిదాన్ని కలిపేసుకుని సరే ఓకే.
ఎందుకంటే నేను స్టార్టింగ్‌లో ఏమిటిది చెట్టుకు తిరగడం ఏమిటి? ఏ రోడ్ల మధ్యనే ఇప్పుడు నాలుగు రోడ్ల మధ్యనేమో పెడుతుంటారు. ఇవన్నీ ఏంటి పిచ్చి పిచ్చివి అనుకునేవాడిని. కానీ కర్మ విపాకము అనేటువంటి ఒక గ్రంథం ఉంది, సంస్కృత గ్రంథం. అందులో ఉన్నాయి ఈ విషయాలు. రావి చెట్టు చుట్టూ తిరిగేవి కానివ్వండి, రోడ్ల మధ్యని దిష్టి తీసివేసి అన్నీ అందులో ఉన్నాయి.
రైట్ సార్.
నేను షాక్ అయ్యా.
ఉన్నాయి ఉన్నాయి.
ఇది ఏమిటబ్బా! తర్వాత దాన్ని రీసెర్చ్ చేస్తే నాలుగు రోడ్లు is Rahu. వాళ్ళకి ఇల్యూజన్స్, ఆకస్మిక సంఘటనలు ఇవన్నీ తీసి పడేయడం వల్ల పోతుంది. అందుకే వాటిని మాటకూడదు, దాటకూడదు అంటారు.
దాటిన వాళ్ళకు కూడా వస్తుందా?
ఎందుకంటే వాళ్ళకి వీక్ ఆరా అనుకోండి, వాళ్ళకి అది కనెక్ట్ అయిపోతుంది కాబట్టి దాటకూడదు అని చెప్తారు.
ఇబ్బంది పెడతారు.
దాటకపోతే ఎవరికీ ఇబ్బంది ఏమి ఉండదు.
ఇబ్బంది ఏమి ఉండదు.
సింపుల్.
Right sir. So ఇది ఒకవేళ అనుకోకుండా వచ్చేసిందండి, మాకు మేము మొక్కలు అవి పెంచుకుంటుంటున్నాం, ఒక్కోసారి వచ్చేసింది, ఎలా వచ్చిందో తెలియదు రావి అంటే దాన్ని ఎట్లా తీసేయచ్చా?
తీసేయచ్చు, తప్పేం లేదు. కాకపోతే దానికి పూజ చేసి తీస్తారు. ఏదే ఏ మొక్కనైనా ఇంట్లో కనుక పెరిగిపోయింది, లేదా ఒక స్థలం తీసుకున్నారు, వాళ్ళు ఆ స్థలంలో ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నారు, బట్ ఆ మొక్క తీస్తే కానీ ఇల్లు కట్టలేరు, ఆ చెట్టు మొక్క కాదు. అప్పుడు ఏం చేస్తారంటే అలాంటివి ఇంకొక పది మొక్కలు నాటి వాటి సంరక్షణ పెద్దయ్యే వరకు వీళ్ళే చూసుకొని ఈ యొక్క మొక్క మొక్క ఏదైతుందో, వృక్షం ఏదైతుందో పూజ చేసి క్షమాపణ కోరుకొని తీస్తారు.
బా
ఇవాళ రేపు మనకు టెక్నాలజీ బాగా పెరిగింది, అక్కడ నుంచి అమాంతం తీసి ఇంకో దగ్గర పెట్టచ్చు కూడా.
పెట్టచ్చు కూడా. Where there is a will there is a way అని కదా, అది ఉండాలి కదా.
అంటే నీలో ఆ తత్వం ఉండాలి. సరే ఇన్ని ఖర్చు పెడుతుంటాం, సరే ఎంత అవుద్ది మహా అంటే ఇరవై వేలు ఖర్చు అవుతుంది, ముప్పై వేలు ఖర్చు అవుతుంది, మనం ఒక ప్రాణం కాపాడుతున్నాం కదా, ఆ భగవంతుడు మనల్ని మెచ్చుకుంటాడు కదా అనే భావంతో <laughs> ప్రాణవాయువు ఇస్తుంది కాబట్టి మనం ప్రాణంగా కన్సల్ట్ చేయాలి.
ఒక ఎగ్జాక్ట్లీ. అసలు అది ప్రాణంగా కన్సిడర్ చేయాలి కదా, ప్రాణంగా కన్సిడర్ చేయాలి. దానికి ఒక చెయ్యాలి డెఫినెట్గా.
ఎగ్జాక్ట్లీ.
అసలు అంత అవన్నీ పోయి డెఫినెట్గా రకరకాల కష్టాలు అనేవి కొన్ని తెచ్చుకుంటున్నాను sir.
యా, మనమైతే కొని తెచ్చుకుంటున్నాం. Exactly.
Right sir. So రావికి సంబంధించి ఇది. అలాగే తమలు తమలపాకు ఏదైతే ఉందో అది ఆ తీగ ఇంట్లో ఉండడం ఉండకపోవటం దీని గురించి ఒకసారి.
యా, ఒకటేనమ్మా, ఇక్కడ ఏంటంటే తమలపాకు ఇంట్లో పెంచుకోవడం దోషం అని చెప్తున్నారు, ఏమీ లేదు అది. I research point of వ్యూలో నేను చెప్తున్నాను, నేను పెంచి మరీ చెప్తున్నా. తమలపాకు ఏమీ కలగలేదు, బ్రహ్మాండంగా ఉంది. తమలపాకు కనుక మీరు తూర్పు వైపు కనుక మీరు కనుక దాన్ని పెంచడం మొదలు పెడితే గుడ్ కమ్యూనికేషన్స్ ఏర్పడతాయి. అంటే మీకు సొసైటీతో కానీ ఇంట్లో వాళ్ళతో కానీ. మీరు చిన్న రెమెడీ ఇక్కడ చెప్తాను, మీరు కావాలంటే ఎవరైనా చేయొచ్చు. తమలపాకు తూర్పు ఎగ్జాక్ట్లీ ఈస్ట్ సెంటర్లో పెంచి చూడండి. ఈస్ట్ సైడ్ కంప్లీట్గా గ్రీన్ కలర్ ఉండేలా చూసి అక్కడ ఒక రాముడు పట్టాభిషేకం బొమ్మ పెట్టండి. ఇంట్లో వాళ్ళకి గతంలో ఎన్ని గొడవలు ఉన్నా, సొసైటీతో ఎన్ని గొడవలు ఉన్నా అవన్నీ స్లోగా మంత్ బై మంత్ మీకు అన్నీ షార్ట్ అవుట్ అవుతాయి.
బా
చాలా బాగుంటుంది.
వా హ్మ్. సో పెట్టుకోవచ్చు చక్కగా.
నూటికి నూరు శాతం పెట్టుకోవచ్చు.
హ.
ఆ తమలపాకు ఏం చేస్తుంది మిమ్మల్ని మంచి చేయడం.
<chuckles> అదే కదా!
మొక్కలకు ఉండే లక్షణాలు ఏంటంటే మంచి చేయడం తప్పితే మరొకటి ఏం లేదు.
కరెక్ట్. కరెక్ట్. కాకపోతే నేను విన్నది ఏంటంటే సార్, తమలపాకు టిప్పు మీద ఉండేటటువంటి వాటర్ పాములకి చాలా ఇష్టమని, అవి తీసుకోవడానికి పాములు వస్తాయని విన్నాను.
వస్తాయి అనేటువంటిది ఒకటి ఉంది ఉంది అంతేగాని ఇక్కడ మన సిటీలో ఎక్కడ పాములు ఉన్నాయి, <laughs> చక్కగా పెంచుకోవచ్చు.
ఆ! ఆ! <chuckles> ఆహా! సో చక్కగా పెంచేసుకోవచ్చు. Right sir.
అయితే స్నేక్ ట్రీస్ అని స్నేక్ Plants అని కొన్ని ఉంటాయి, అవి పెంచితే అసలు పాములు రావు, మళ్ళీ రాదు అసలు.
హ్మ్. అవును. అవును. అసలు పామే రాదు. <chuckles> కొంతమందికి పాములు ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా సార్. ఆ!
Exactly exactly but good communications ఏర్పడడానికి తూర్పు వైపు పెంచుకుంటే చాలా మంచిది.
ఆ! హా!
ఇంకోటి ఏంటంటే మీరు ఎటువంటి మొక్కలైనా కూడా తూర్పు ఈశాన్యం నుంచి దక్షిణం వరకు, అంటే ఆల్మోస్ట్ తూర్పు ఆగ్నేయం దక్షిణం వరకు పెంచుకోవచ్చు. నైరుతిలో పెంచకూడదు.
హ్మ్.
నైరుతిలో పెంచితే ఇంట్లో భార్యాభర్తల మధ్యని సఖ్యత తగ్గుతుంది.
హ్మ్. అమ్మో! హ్మ్.
అలాంటివి కూడా ఉంటాయి, వాస్తవం చూసుకోవాలి.
ఆ! అవి కూడా చూసుకోవాలి మరి.
ఎగ్జాక్ట్లీ.
Right sir. అలాగే పసుపు, పసుపు మొక్క కూడా ఉంటుంది కదా! సో అది పసుపు పెట్టుకోవటం, పసుపు అంటే మనం ప్రతి కార్యక్రమానికి ఆహ్, ఖచ్చితంగా పసుపు లేకుండా ఏమిటి, కుంకుమ కూడా పసుపు నుంచే వస్తుంది.
అవునవునవును, వాడుతుంటాం వాడుతుంటాం ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
సో ఎలా సార్? హ్మ్.
పసుపు మొక్కలు ఎప్పుడూ కూడా పడమర వైపు పెంచుకుంటే మంచిదని చెప్తుంది శాస్త్రం.
హ్మ్.
ఎక్కువ స్థలం లేకుండా ఉన్న తక్కువ స్థలంలో పెంచుకోవచ్చు.
హ్మ్.
ఇంట్లో కొంచెం అంటే పాజిటివ్ ఎనర్జీ పెరగడానికి బాగుంటుంది. అయితే ఆ పసుపుని తీసి మీరు చక్కగా దాన్ని ఆడించి దైవానికి వాడినట్లయితే ఇంకా మంచి ఫలితాలు వస్తాయని చెప్తుంది శాస్త్రం.
హ్మ్.
కాకపోతే ఎవరికైనా గెయిన్స్ లేవు, ప్రాఫిట్స్ లేవు, జీవితంలో ఎక్కడా కూడా నేను గెయిన్స్ని చూడలేకపోతున్నాను అనుకున్నప్పుడు పడమర భాగంలో మొక్కలు పెట్టండి పసుపు, ఖచ్చితంగా మీకు రిజల్ట్ వస్తుంది.
హ్మ్. ఆ! Right sir. ఇక మారేడు పెద్ద వృక్షం కిందే అవుతుంది అది కూడా. మారేడుని పెంచడం, ఇంట్లో పెంచడం కానీ, ఇది దీని గురించి ఒకసారి.
మనం ఎలా అయితే తులసి చెట్టు చుట్టూ తిరుగుతామో మారేడు చుట్టూ చుట్టూ కనుక తిరగలిగితే వాళ్ళకి లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. లక్ష్మీ అంటే ఎంతసేపు ధనమనే కాదు, సంతాన లక్ష్మి, విజయలక్ష్మి, వరలక్ష్మి, విజ విద్య విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతాన, ఇలాగా అన్ని లక్ష్ములు మనకు సిద్ధిస్తాయి అనేటువంటిది చెప్తుంది శాస్త్రం.
హ్మ్. ధైర్యలక్ష్మి ఈ ఏది హా! బా! అష్టలక్ష్ముల సిద్ధి పొందొచ్చు మనం.
మారేడు వల్ల వస్తుంది, మారేడు వల్ల వస్తుంది.
ఆ! మారేడు ఎక్కడ పెట్టుకోవచ్చు సార్? ఏ ప్రదేశంలో?
ఆగ్నేయంలో పెట్టుకోవచ్చు, తూర్పులో పెట్టుకోవచ్చు, దక్షిణంలో పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఇంట్లో కూడా పెంచుకోవచ్చు ఒకవేళ స్థలం ఉంది హ్యాపీగా.
ఇంట్లో పెంచుకోవచ్చు, హ్యాపీగా పెంచుకోవచ్చు, తప్పేం లేదు, హండ్రెడ్ పర్సెంట్ పెంచుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ.
మారేడు చెట్టు కింద కనుక మీరు కొంతసేపు కూర్చుంటే మీకు తెలియకుండానే మీ లైఫ్లో ఒక రియలైజేషన్స్ బాగా వస్తాయండి. నేను గమనించినంత మాట ఒక రియలైజేషన్ రావాలి.
రైట్.
మారేడు చెట్టు కింద కూర్చొని చూడండి, మీకు తెలియకుండానే మీ మీ మనసు మీతోనే మాట్లాడుతుంది.
హ్మ్.
మీరు అదేమిటని ఒక శోధన జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ మీకు. ఎందుకంటే బ్రహ్మ విష్ణు రుద్ర స్వరూపంగా కూడా చెప్తుంటారు.
హ్మ్. మొక్కల్ని పెంచడం అనేది అదొక ఎమోషన్ డెఫినెట్లీ. ఆహ్,
అసలు మీరు మొక్కలు పెంచే వాళ్ళని చూస్తే వాళ్ళు మొక్కలతో మాట్లాడుతుంటారు, చూస్తారు.
మాట్లాడుతూ వారి పిల్లల్లా చూస్తారు. అదేమైనా పండిచ్చినా పువ్విచ్చినా ఎంత సంతోషం వచ్చేస్తుందో.
అసలు నేను కొంతమందిని చూశానండి, అసలు వాళ్ళు ఊరెళ్ళడానికి ఇష్టపడరు.
ఆ!
అమ్మో మొక్క ఎండిపోతుంది, ఎవరికైనా అప్పచెప్పి కూడా రోజు వీడియో కాల్ చేసుకుంటూ అవి ఎలా ఉన్నాయో చూసుకుంటూ వచ్చినప్పుడు నేను నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, బాగా మొక్కలు పెంచుకునే వాళ్ళని ఒక చెట్టు దగ్గరికి, ఒక మొక్క దగ్గరికి వెళ్ళారు, దానికి పుష్పాలు ఉన్నాయనుకోండి, వీళ్ళు వెళ్ళంగానే ఆ పుష్పం ఊగడం చూశాను నేను.
ఆ! ఆహా! ఆ! ఆహాహా. ఓహ్! బ్యూటిఫుల్. బా! అంటే మాట్లాడుతోంది.
మాట్లాడుతుంది అంటే ఫీల్ అవుతుంది ఫీల్ అవుతుంది.
రెసిప్రొకేట్ చేస్తోంది.
సో మొక్కలకు ఖచ్చితంగా ఆ యొక్క శక్తి ఉంది.
నువ్వు ప్రేమిస్తావు, తిరిగి ప్రేమిస్తాయి.
ఎందుకంటే అవి ఎక్కడో కూడా చూడండి, వాటి కోసం ఏది చేసుకో, ఫలాలు ఇస్తే మనమే తింటున్నాం, పుష్పాలు ఇస్తే మనమే వాడుకుంటున్నాం.
ఇచ్చేస్తాయి. రైట్ రైట్
అది కొంచెం పెద్దగా చెట్టు ఏంటంటే దాన్ని కొట్టేసి చక్కగా దాని చెక్కలు మన ఇంట్లో వుడ్గా వాడుతున్నాం, ఫర్నిచర్ చేసుకుంటున్నాం. సో ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఓన్లీ సేవాభావంతో ఉండేటువంటి మొక్కలు.
Right sir. ఇక ఈశ్వరుడికి సమర్పించేటటువంటి పువ్వులు ఏదైనా స్వామి స్వీకరిస్తాడు. ఎండ్ ఆఫ్ the day ఆ పువ్వుతో పాటు నీ భక్తిని కూడా పెట్టాలి అనేది ఇక్కడ కాన్సెప్ట్.
Exactly exactly ఎగ్జాక్ట్లీ
ఈ బ్రహ్మకమలం విషయంలో రకరకాల కాంట్రడిక్షన్స్, అది బ్రహ్మకమలం కాదని కొంతమంది, అసలు చాలా మందికి ఇంట్లో దాన్ని పెంచడం మొదలుపెట్టి అది కొన్నేళ్ళు అయితేనే కానీ పువ్వులు ఇవ్వటం మొదలు పెట్టదు.
yeah exactly రాదు.
వచ్చిన తర్వాత అది మన కోసం కాదు, లేకపోతే ఒక అందం కోసం కాదు, అది దేవతకి పెడతామన్న ఆనందం వర్ణనాతీతం.
ఈశ్వరుడికి. యా ఎగ్జాక్ట్లీ రాదు రాదు
అది ఎవరికి వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయాలి. అది బ్రహ్మకమలం కాదని ఊరికే కొట్టిపాడడం it is very simple, కానీ ఎమోషన్ని అర్థం చేసుకోవడం it's it's మా చాలా చాలా పెద్ద విషయం అది.
అంతే అంతే కదా అంతే కదా ఎగ్జాక్ట్లీ.
రైట్ సార్, ఈ బ్రహ్మకమలం గురించి ఒకసారి చెప్పండి సార్. ఇది ఇంట్లో ఏ దిక్కున ఉండొచ్చు, ఇది స్వామికి సమర్పించేటటువంటి విధానం?
తూర్పు, ఆగ్నేయం, దక్షిణ భాగాల్లో ఉండొచ్చు, వాయువ్య భాగంలో కూడా ఉండొచ్చు అండి బ్రహ్మకమలం. అయితే ఎప్పుడైనా మీరు గమనించండి, మీకు ఇంట్లో బ్రహ్మకమలం వచ్చిందంటే that is a sign, మీకు ఈశ్వరుడు ఏదో ఇవ్వబోతున్నాడు అని అర్థం అనమాట.
అనుగ్రహిస్తున్నాడు.
అనుగ్రహిస్తున్నాడు, ఈశ్వర అనుగ్రహం కలగబోతుంది. కలగబోతుందని సిగ్నల్ ఆయన ఇచ్చినప్పుడు దాన్ని తీసుకెళ్ళి ఈశ్వరుడి దగ్గర పెట్టాలి.
కొంతమంది మూర్ఖంగా మాట్లాడతారు సార్, మా ఇంట్లో వచ్చాయి మాకేమీ ధనలాభం కలగలేదని.
వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉన్నాయి.
అసలు నష్టం కలగలేదేమో <laughs> కదా.
ఎగ్జాక్ట్లీ, నేను అదే చెప్పబోతున్నా, మీరే అన్నారన్నమాట.
యా,
పెద్ద నష్టం ఆగిపోయినా కూడా మీకు చాలా పెద్ద లాభం కలిగినట్టే, పెద్ద లాభం కలిగినట్టే.
నీకు తెలియదు కదా ఏమి జరగబోయింది, ఏం ఆది ఆగిందో.
వెళ్తూ వెళ్తూ యాక్సిడెంటల్గా ఏదో కారు వచ్చి గుద్దేసింది, రెండు కాళ్ళు పోయాయి. ఎంత పెద్ద ఎంత పెద్ద నష్టం ఆగినట్టు నీకు అది జరగకపోతే.
అయిపోయింది.
మనం ఎంతసేపు ఏంటంటే లాభమే చూసుకుంటాము, కానీ మీరు అన్నట్టుగా నష్టం కలగకుండా ఆపేది కూడా ఈశ్వర ఇచ్చ అనే విషయాన్ని మనం మర్చిపోతాం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ రైట్. సో ఒక్కసారి ఆలోచించాలి, పాజిటివ్గా ఆలోచించాలి.
ఎగ్జాక్ట్లీ.
ఎవరైనా ఏదైనా చెప్తున్నారంటే వెంటనే బురద జల్లేయటం, ఇది కాదు అని చెప్పేయటం, కాంట్రడిక్ట్ చేసేయటం, it is easy.
చాలా ఈజీ అండి, కాదు అని కొట్టిపడేయడం చాలా ఈజీ. అవును అని దాన్ని నమ్మి పాటించడం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి విషయం.
Right,
అందుకని ఆ కష్టమైన విషయాన్ని వదిలేసి ఈజీ అయిన విషయాన్ని ఎంచుకుంటున్నాం, అంతకు మించి ఏం లేదు.
ఎగ్జాక్ట్లీ.
<laughs>
అవును అనడానికి బోళ్ళంత జ్ఞానం కావాలి, దానికి గ్రంథాన్వేషణ అవసరం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
కాదు అనడానికి రంధ్రాన్వేషణ సరిపోతుంది, అజ్ఞానం కావాలి.
దీనికి జ్ఞానం కావాలి, దానికి అజ్ఞానం కావాలి. <laughs> యా
రైట్ సార్. ఇంకా వక్క కూడా మొక్క రూపంలోనే వస్తుంది కదా సార్, మొక్కే కదా సార్.
యా వస్తుందండి, వస్తుంది.
దీన్ని పెంచుకోవటం ఒకసారి.
అంటే ఇక్కడ యాక్చువల్గా ఒక్కకి చెప్పినటువంటిది ఏమిటి, ఒక్క కనుక ఇంట్లో ఉంటే మీరు దాని నుంచి వచ్చినటువంటి దాన్ని భగవంతుడికి ఎక్కువగా మనం ఒక్కలు అవి సమర్పిస్తూ ఉంటాం. ఇవి పర్టికులర్గా మీకు ఎలా పనిచేస్తాయి ఏమిటంటే కుజదోషాన్ని తీసేటువంటి లక్షణం ఉంటుంది ఒక్కకి, కుజుడికి సంబంధించినటువంటిది. ఎందుకంటే కుజుడికి సంబంధించిన పదార్థాల్లో ఒక్క కూడా ఒకటి, ఒక్క ఎర్రటి పదార్థాలు ఇవన్నీ కుజుడికి సంబంధించిన కారకత్వాల్లో చెప్పారు.
రైట్.
సో ఒక్కని కనుక మీరు ఇంట్లో పెంచుకొని చక్కగా దాన్ని పెంచగలిగితే మీకు కుజదోష సంబంధించిన ఏమైనా ఉంటే కూడా తగ్గుతాయి ఖచ్చితంగా, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఏ దిక్కున పెట్టుకోవచ్చు సార్?
మీరు చక్కగా తూర్పు, ఆగ్నేయం, దక్షిణం ఈ మూడిట్లో ఎక్కడైనా ఏ మొక్కైనా పెంచుకోవచ్చు అండి, దానిలో ఎటువంటి డౌట్ లేదు.
రైట్. అద్భుతం సార్.
అలాగే కొంతమందికి డిజైర్స్ నెరవేరట్లేదు, మనసు బలపడాలి, అప్పుడు వాయువ్యంలో పెంచుకోమని చెప్తారు. మొ అన్ని మొక్కలు కాదు, ఓన్లీ ఒక్క విషయంలో, ఒక్క విషయంలో.
మొక్కలన్నీ కూడా ఓన్లీ వక్క మాత్రమే.
ఎందుకంటే చంద్రమంగళ యోగం ఏర్పడుతుంది అక్కడ.
<laughs> ఎన్ని ఉన్నాయో.
కుజుడు కదా, చంద్రుడు వాయువ్యానికి కారకుడు కదా, అందుకని చంద్రమంగళ యోగం ఏర్పడుతుంది.
అద్భుతం. చంద్రమంగళ యోగం గురించి కూడా ఒకసారి మనం వివరంగా మాట్లాడుకుందాం సార్, కలిసి ఉంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి.
Sure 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 yeah
అద్భుతం సార్. కొన్ని కొన్ని మొక్కల గురించి అయితే ఈరోజు మనం మాట్లాడుకున్నాం.
yeah
ఇంకేమైనా మొక్కల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి, మాకు తెలియజేయండి. వాటిని కూడా మేము వీడియోస్ రూపంలో చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్, కృతజ్ఞతలు. నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.